వేళ kamareddyలో బీఆర్ఎస్ పార్టీకి భారీ షాక్. మాచారెడ్డిపల్లి ఎన్నికల వేళ kamareddyలో బీఆర్ఎస్ పార్టీకి భారీ షాక్. మాచారెడ్డి మండలం ఎంపీపీ లోయపల్లి నర్సింగరావుతో పాటు ఇరవై మూడు మంది మాజీ సర్పంచులు, ఇరవై ఒక్క మంది ఎంపీటీసీలు, మండలాల అధ్యక్షులు పాల్వంచ మాచారెడ్డి రెండు మండలాల నుండి మూడు వేల మందితో బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబ్బీర్ అలీ, జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కర్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. అంతేకాకుండా రాజంపేట మండలం జెడ్పీటీసీ హనుమాండ్ల kamareddy మండల వైస్ ఎంపీపీ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబ్బీర్ అలీ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కర్ మాట్లాడుతూ మాచారెడ్డి మండలం ఎంపీపీ నర్సింగరావుతో పాటుగా వివిధ గ్రామాల మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, రాజంపేట జెడ్పీటీసీ హనుమాండ్ల kamareddy మండల వైసీపీ ఊరుదొండ నరేష్ పార్టీలో చేరారు. అలాగే చేరారని తెలిపారు. ఈ సందర్భంగా లోయపల్లి నరసింగరావు, kamareddy వైస్ ఎంపీపీ ఊరుదొండ నరేష్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అందిస్తున్న పథకాలను చూసి తిరిగి సొంత పార్టీకి రావడం జరిగిందని, వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కర్ ను భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు.
మీకు ఇంకో విషయం తెలుసున్నా, కాంగ్రెస్ పార్టీ రైతులు ఇచ్చిన ఆరు హామీల్లో ఒక హామీ రైతులకు రెండు లక్షల రూపాయలు ఇస్తా అన్నది ఫుల్ఫిల్ కాలేదని ఇలా kcr గారు అడుగుతున్నారు. kcr గారు మీరు లక్ష ఇస్తా అని ఇప్పటి వరకు పది సంవత్సరాలు ఇచ్చినా ఒకసారన్నా మేము పంద్రా ఆగస్టు నాడు రెండు లక్షల రూపాయల రుణమాఫీ పక్కా చేస్తాము. నిన్న kcr గారు జిల్లా పోతుంది అన్నారు. ఎవ్వరు జాగీర్ కాదు, kamareddy జిల్లా తీయడం ఎవరి తరం కాదు. షబ్బీర్ అలీ బతికి ఉన్నంతసేపు మేము కాంగ్రెస్ పార్టీ అలాంటి ఆలోచన లేదు, అలాంటిది లేదు. అదొక ఆయనకి ఎవరు జనం వస్తలేరు, ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి kamareddy జిల్లా ద్వారా రక్షించుకోండి అన్నాడు. అరే మేము ఇంకా బతికి ఉన్నాం, రక్షించి తెలంగాణ ఇచ్చిన వాళ్ళం రా బాబు మేము. kcr నీతిగా డూప్లికేట్ నాటకం కాదు. ఇదే సురేష్ షెట్కర్. నేను సురేష్ షెట్కర్ ఇంట్లో ఢిల్లీలో ఉంటే కింద వచ్చి గంటన్నర సేపు కూర్చున్నాడు. నేను నా ఎంబడ తీసుకుపోయి కొంతమంది ఢిల్లీ విఐపీస్ దగ్గర పోయి లోపల తీసుకుపోయి ఇక్కడ కోదండరామ్ గారు వాళ్ళంతా ఇరవై దినాల నుంచి ఆడ జనాల సకల సమయాన్ని ఉంటే కల్పించిన వ్యక్తుల్లో మేమున్నాం రా బాబు. మరి అవి కూడా చోట చూడు మా నియత్. రైతు బంధు మొత్తం అయిపోయింది. తర్వాత మొన్న నష్టపోయిన వర వడ వడగాడితో రాళ్ల వర్షంతో మన ఏ పంటలు నష్టపోయినామో పదిహేను వేల ఎకరాల్లో kamareddyకు పదివేల ఎకరాలు తొమ్మిది వేల రెండు వందల ఒక రైతులకు పదివేల చొప్పున లాభం వస్తున్నది. అంటే టెన్ థౌజండ్ పది ఫిఫ్టీన్ థౌజండ్ అంటే పదిహేను కోట్ల రూపాయలు ఇవాళ రైతులకు. నువ్వు కే నువ్వు kcr ఎప్పుడన్నా రైతులకు ఇలాంటి తుఫాన్ కానీ నేషనల్ కెలామిటీ వచ్చినప్పుడు ఇచ్చినవా?